Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, మా tenth wedding anniversary fourth Jan అయ్యింది. ఆ రోజే మనకి మార్గశిర లక్ష్మీవారం ఫోర్త్ వీక్ వచ్చింది. సో దేవుడికి అప్పాలు, పులిహోర నైవేద్యం ఏదైతే పెట్టానో అదే స్పెషల్. ఇంకా ఆ రోజు నేను ఎక్స్ట్రాగా వంట చేసింది ఏమీ లేదు. సో ఆ డే ఎలా జరిగిందో బిట్స్ అండ్ పీసెస్లో షేర్ చేస్తాను. Without any makeup on me కొత్త డ్రెస్ వేసుకొని చక్కగా గుడికి కూడా వెళ్ళడం జరిగింది, నియర్ బై టెంపుల్కి. ఇది ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్, చాలా పెద్దది, ఫేమస్ అనమాట మా చుట్టుపక్కల లొకాలిటీలో. సో నాకు ఈ గుడి పదేళ్లుగా తెలుసు. పదేళ్లలో అది చాలా డెవలప్ అయింది. ధనుర్మాసం కదా, పొద్దున్నే చక్కగా కట్టు పొంగలి, బనానా ఇచ్చారు. మేమిద్దరం చక్కగా కడుపు నిండా ఫ్రూట్ తినేసి, కట్టు పొంగల్ తినేసి అక్కడ మా బ్రేక్ఫాస్ట్ ముగించుకొని ఇంటికి వచ్చామన్నమాట. వచ్చాక మా ఫ్రెండ్ జ్యోతి రవికిరణ్ ఎవరైతే నా సబ్స్క్రైబర్ కమ్ బెస్ట్ ఫ్రెండ్ ఉంటారో ఆవిడ రోజెస్ పంపించారు. దీని గురించి చెప్పాలంటే ఒక సబ్స్క్రైబర్గా నాకు పల్లవికి కామన్గా ఫ్రెండ్ అయ్యి, బెస్ట్ ఫ్రెండ్ అయ్యి, ఫ్యామిలీ మెంబర్ అయిపోయారనమాట. పల్లవి అంతా తనంతే. సో ఏదున్నా under the sun we speak అనమాట, we talk together ముగ్గురం కూడా. సో పల్లవి దగ్గర అడ్రస్ తీసుకుని నాకు షేర్ చేసిన, అంటే కొత్త ఇంటి అడ్రస్ పర్ఫెక్ట్గా తెలియదు అని చెప్పి. వెల్, పల్లవి ఏమో కేక్ రెసిపీ షేర్ చేసి వెళ్ళింది కదా న్యూ ఇయర్ రోజు. మనం ఆగుతామేంటి, కొంచెం రిలాక్స్ అయిన తర్వాత అన్ని క్లీనింగ్స్ అయ్యాక కేక్ అయితే బేక్ చేశాను. ఈసారి కుక్కర్లో చూసా చేశానండి ఇన్స్టెడ్ ఆఫ్ అవెన్. ఎంత బాగా పొంగి చక్కగా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడైతే దీన్ని మనము స్ట్రాబెర్రీ సిరప్తో అండ్ ఇంట్లో కొన్ని యూఎస్ చాక్లెట్స్ ఉన్నాయి లింట్ అవి. సో ఏది పడితే సెట్ అవుతుందో సెట్ చేసి చేద్దామని టేబుల్ అయితే అరేంజ్ చేసి తను పంపించిన రోసెస్ ఉన్నాయి. నేను వాటర్లో గ్రో చేసుకుంటున్న మన కంట్రీ డిలైట్ నెయ్యి బాటిల్లో ప్రాపగేట్ చేస్తున్న స్నేక్ ప్లాంట్ ఉంది. చక్కగా ఇలాగా సింపుల్గా చేశాను. బేసిక్లీ మా హస్బెండ్కి ఫొటోస్ కానీ ఇట్లాంటి సెలబ్రేషన్స్ కానీ తను నవ్వేస్తారనమాట, ఇలాంటివన్నీ ఏంటి అసలు చిన్నపిల్లల్లాగా అని. సి నాకు అలా అని నా ఇష్టాలకి నో అన్నది చెప్పరు. We keep certain things private, అట్లాగే అన్నమాట ఇవి కూడా. సో చిన్న సెలబ్రేషన్, ఒక చిన్న ప్లేట్లో చక్కగా సిరప్ వేసి ఇవి పెట్టి స్ప్రింకిల్స్తో టెన్ అని పెట్టాను. తనకి కేక్స్ బయట నుంచి కొని నేను బేక్ చేసినా కూడా తిడతారు, ఎందుకు వచ్చింది నువ్వు ఏమో తినవు, ఆ ప్రణవ్య తినడం కోసం ఆ ఫుల్ హెవీ క్రీమ్ ఉన్నావు కొంటావు అని. తనకైతే నేను బేక్ చేశాను. ఇక్కడ ఒకటి చెప్తాను, ఆహా ఏమండవు ఏం చేస్తున్నారు అని శోభన్ బాబు డైలాగ్ ఒకటి ఉంటుంది చూడండి. అలాంటివి నువ్వు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయకు. నార్మల్గా ఒక టూ ఫ్రెండ్స్ ఒక రూఫ్ కింద ఉంటే ఎలా ఉంటామో అలా ఉంటాం. అండ్ ఇలా సర్ప్రైజ్ అని నేనేం చేయను. Whatever you want open చేసి నోరు నోటి అమ్మని అడిగినట్టే అడిగితేనే పనులు జరుగుతాయి. నువ్వు మనసులో పెట్టుకొని తెస్తాడు, సర్ప్రైజ్ చేస్తాడు, ఇట్లాంటివన్నీ ఏమంటారు ఇంప్రెషన్స్, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దన్న క్లారిఫికేషన్ ఇచ్చేయడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి నేనైతే ఇట్లా ఈ విధంగా హ్యాపీగా యానివర్సరీలు, బర్త్డేలు మా ఇంట్లో వెరీ బేసిక్, అదే క్లాత్, అదే డైనింగ్ టేబుల్, అవే లైట్ల కింద జరుగుతూ ఉంటాయి. అండ్ అక్కడ నుంచి ఇంకా డిన్నర్కి వెళ్ళాం అనమాట. డిన్నరా యాదగిరిగుట్ట అనుకున్నప్పుడు మేము ఎలాగో ఫోర్త్ అండ్ ఫిఫ్త్ రెండు రోజులు చేసుకుంటామన్నాను కదా, ఫిఫ్త్ ఫ్రైడే అయింది. ఆ రోజు లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుందాం అనుకున్నాము. ఫోర్త్న జల్పాన్లో లంచ్ I mean డిన్నర్కి తీసుకెళ్తానన్నారు అనమాట. ప్రణవ్యకి ఈ రోజు వరకు యానివర్సరీ అంటే తెలీదు, వెడ్డింగ్ యానివర్సరీ అని. అసలు ఆ రోజు కూడా మేము చెప్పలేదు. క్వైట్గా ఉంటే ఇది స్కూల్ నుంచి వచ్చిన తర్వాత యానివర్సరీ అంటే ఏంటి, ఓ అదా అంటే మరి ఇప్పుడు పెద్ద ఫంక్షన్ హాల్లో చేసుకోలేదు ఎందుకు పెళ్ళి ఇప్పుడు, దానికి యానివర్సరీకి పెళ్ళికి ఒకటే మీనింగ్ అర్థమైందనమాట. దానికి ఆన్సర్ చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయడం, మళ్ళీ అదే క్వశ్చన్, దానికి ఇంకా అర్థం కాలేదన్నమాట. సో అదొక ఫన్. దాని తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి ఫ్లఫీగా కేక్ ఎంత బాగా వచ్చిందో. అంటే తెలీదు, మ్యారేజ్ డే బర్త్డేకి అంత రెడీ అవ్వను. ఎవరైనా పెళ్ళి పేరెంటంకి పిలుస్తారు కదా, అలాంటప్పుడు చక్కగా అన్నీ వేసుకుని వెళ్తూ ఉంటా. బట్ కొత్త బట్టలు అయితే వేసుకోవడం జరిగింది. ఈవినింగ్ కాటన్ డ్రెస్ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్ది. అండ్ ఇక్కడైతే మనకి జల్పాన్ మనకి ఎగ్జాక్ట్లీ ఎక్కడుందంటే పంజాగుట్ట దగ్గర మల్బార్ అవి ఉంటాయి కదా, దాన్ని అదే బిల్డింగ్స్ పక్కన ఉంది. ఇప్పుడు కొత్తగా వెస్ట్ సైడ్ ఓపెన్ అవుతుంది దీని పక్కన. సిక్స్త్న ఓపెన్ చేస్తారని టాక్ వచ్చింది అప్పుడు. సో ఈ వీడియో పెట్టాలి వెంటనే, పెట్టాలా వద్దా అని ఎడిటింగ్ చేయాలా వద్దా అని టైం తీసుకుని ఆలోచించి చేశాను అనమాట. నాకు జల్పాన్లో నచ్చంది ఏంటో చెప్పిన, అన్నీ హెల్దీ సాలెడ్సే ఉన్నాయి. చూస్తున్నారా, పానీపూరి వరకు ఓకే, welcome drink నాకు నచ్చలేదు. ఇవంత హెల్దీ ఎవరు తింటారు? నాకు అసలు హోటల్కి వెళ్ళి నేను హెల్దీగా తినాలన కాదు కదా. అలా అని చూస్తే డెజర్ట్స్, కేక్లు, చిన్న పిల్లని కాదు కేక్ తినడానికి. ఒక్కటి మాత్రం చాలా ర రబ్డీ, అది ఫ్రూట్ రబ్డీయో ఏదో చాలా బాగుందండి. ఈ కేక్లు, మూస్లు అవంతా ఏజ్ స్టేజ్ దాటిపోయామన్నమాట. నాకు ఫుడ్ వైజ్ అయితే చాలా బ్లాండ్గా బాగుంది. నేను ఎలా తింటానో స్పైస్ తక్కువగా అలాగా. సో ఈ ఫ్రూట్ రబడీ, ఫ్రూట్ బాస్ ఉంది దీని పేరు, యమ్మీగా ఉంది. సో మిగతాంతా నార్మల్ రెగ్యులర్గా తినే మంచూరియా అవి కాకుండా ఏవో మంగోలియన్ మోమో డంప్లింగ్స్ ఇలా పేర్లేవో ఉన్నాయి. So we had a good time there. నాకు అక్కడ నచ్చింది ఏంటంటే సాఫ్ట్ మ్యూజిక్ అదంతా ప్లే అవుతుంటే ప్రణవ్య అంది, అమ్మ this seems to be a peaceful situation అంది. ఒకసారి నేను తింటున్న నాకు దగ్గొచ్చింది. ఏంటమ్మా మళ్ళీ చెప్పని, పీస్ఫుల్ సిచ్యువేషన్ మా అని. ఏమ్మా అంటే the music is so peaceful and everything is so pleasant అని, కామ్గా ఉందన్నమాట దాని దృష్టిలో. అప్రిషియేట్ చేసా.
దానిని దాని ఏమిటంటారు అది చాయిస్ ఆఫ్ వర్డ్స్ని మనం ఇప్పటి నుంచి మెచ్చుకోవాలి, కరెక్ట్ చేయాల్సి వచ్చినప్పుడు చేయాలి కాబట్టి. సో ఇది ఫిఫ్త్ ఈవినింగ్ ఆఫీస్ అయిపోయిన తర్వాత around seven o'clock we started off to Yadagiri Gutta. చాలా బాగుంది. ఫోన్ అంతా కార్లో పెట్టేశాము. నేను అందరిలా మళ్ళీ వెనక్కి వచ్చి వెళ్ళి ఫొటోస్ తీసుకోవడానికి అని ప్లాన్ చేయలేదు, because అప్పటికే నైన్ నైన్ థర్టీ అయిపోయింది మా దర్శనం అంతా అయ్యి. యానివర్సరీ రోజు ఉండదు కదా, పనులు అయితే అలాగే ఉంటాయి కాబట్టి. చూస్తున్నారా చెప్పులు, మాకు స్టాండ్ ఉంటుంది పెద్దది కట్టించుకున్నాం ఎల్ షేప్లోనే, ఓ దాని నిండా ముగ్గులు ఉంటాయి, ముగ్గు రిలేటెడ్ ఏమంటారు ఆ జల్లెళ్ళు అవి. దీని నిండా చెప్పులు ఉంటాయి. చెప్పు ఒకటి ఓ దగ్గర ఉంది, కింద ఒకటి ఉంది, పైన ఒకటి ఉంది. చూస్తున్నారు కదా, కలిపేసి కంపు కంపు అయ్యి. యూజువల్లీ ఎవ్రీ వన్ మంత్ అలా నేను సర్దుతా. ఈ మధ్యకాలంలో కొంచెం సర్దట్లేదు, బట్ నా దాని మీద నాకు చికాగ్గా ఉండి ఇంకా సాటర్డే కూర్చుని పనులన్నీ అయిన తర్వాత ఈ నాఫ్తలిన్ బాల్స్ సిలికాన్వి మనకి వాటర్ బాటిల్స్లో కానీ షూస్లో కానీ వస్తే తేమ పీల్చేసుకుంటాయి కదా, ఇవి తీసుకొని చక్కగా కబోర్డ్స్లో పెట్టడం వల్ల స్మెల్ కానీ ఆ తడి తేమ ఏమైనా ఉన్నా కానీ స్వెట్ రిలేటెడ్వి మనకి ఎక్కువ అబ్జార్బ్ చేసేసుకుంటుంది, అది డ్రైగా ఉంచుతుంది ఆ ఏరియాని. నాఫ్తలిన్ బాల్స్ ఎందుకు వేస్తామంటే, ఇప్పుడు మనకంటే తెలుసు పెద్దవాళ్ళం కొంచెం సేపు ఎండలో అయినా పెడతాం. కొన్నిసార్లు పిల్లలు ఏం చేస్తూ ఉంటారు, ఫట్మని చెప్పులు విప్పేసి వెంటనే లోపల పెడతారు. కాలుకి ఉన్న తడి చెమట ఏదైతే ఉంటుందో అది ఆరకుండా అందులో ఉండడం వల్ల ఒకలాంటి వాసన అయితే పట్టేస్తుంది. అందుకని నాఫ్తలిన్ బాల్స్ వేస్తే మనం కబోర్డ్ తీసుకున్నప్పుడల్లా స్మెల్ బాగుంటుంది. ఎవరైనా బయట వాళ్ళు వచ్చి ఏంటిది చెప్పుల కబోర్డా అని కొంతమంది క్యూరియాసిటీతో ఓపెన్ చేసే వాళ్ళు ఉంటారు. అట్లాంటప్పుడు వాళ్ళ ముక్కులు పగిలిపోకుండా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. నాకైతే నేను పని చేయను తొందరగా, చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా చేయాలని కోరుకుంటాను. సో ఇంకా దాని మీద ఉన్న క్రిస్మస్ ట్రీని కూడా తీద్దామనుకున్నాను, బతికించి తీయలేదన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టా. ప్రణవికి వాళ్ళ డాడీకే చెప్పులు ఎక్కువ ఉంటాయి. చెప్పినట్టు మనకి ఏం ఉండవండి, మనం ఇంట్లో ఉంటాం కదా, పెద్దగా మనకి అవసరం ఉండదన్నమాట. సో నాఫ్తలిన్ బాల్స్ అవన్నీ చక్కగా వేసేసుకుని ఇక్కడితో ఈ పని అయితే పూర్తి చేసాం. మా సండే మా తమ్ముడు మా మరదలు వాళ్ళందరూ వచ్చారు. లంచ్ అంతా కుక్ చేసి వీడియో ప్లాన్ చేశాను, కానీ ఫోకస్ అంతా వంట చేయడం మీదే ఉంది. మా తమ్ముడు వచ్చాడంటే వాడికి నేనేం చేసినా నచ్చదు, సో నచ్చేలాగా ట్రై చేస్తూ ఉంటా. సంహవ్ నిన్న బాగుందన్నాడు. ఈరోజు మండే ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకుని కాలు మీద వాటర్తో ఉన్నటువంటి ఒక వెజల్ని కూడా పడేసుకుని నొప్పి తగ్గిన తర్వాత వీడియో ఎడిటింగ్ చేసి మీతో షేర్ చేస్తున్నాను. నా ఫ్రిడ్జ్లో అక్కర్లేని చెత్త ఎక్కువ చేరిపోయిందని నాకు అర్థమయ్యి ఏవేవి ఉన్నాయో మొత్తం చెక్ చేసి తీశాను. చిన్న చిన్నగా పాల గిన్నెలు, చిన్న చిన్న చిన్నగా పెరుగు గిన్నెలు తప్ప ఏమీ లేవు. బేసిక్లీ వంట చేసిన ఐటమ్స్ అయితే మేము ఏవి ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకోమన్నమాట. ఓన్లీ రా థింగ్సే ఉంటాయి.
ఒక్క నిమ్మకాయ పికిల్ మాత్రం బయట నాకు బూజు వస్తుందన్న టెన్షన్తో ఒక్కటి అదొక్కటే ఉంటుంది. ఫ్రీజర్ చూసారు కదా, ఫ్రీజర్లో కూడా ఏమీ ఉండవు. మొన్న న్యూ ఇయర్కి కొన్ని ఐస్ క్రీమ్ ఉండిపోయింది, అది ఎవరూ తినలేదు, అందుకే ఓపెన్ చేయకుండా ఒక ఐస్ బౌల్ స్టీల్ గిన్నెలో ఐస్ ఫ్రీజ్ చేసి ఉంచాను అనమాట. దెబ్బ తగిలినా గమ్మున ఏమైనా కావాలన్నా ఉంటుంది అని. ఈ నట్స్ బయట ఉంటున్నాయని చెప్పి నట్స్, ఈ స్ప్రింకిల్స్ ఇలాంటివి మాత్రమే ఫ్రిడ్జ్లో ఉంటాయి. వెల్, ఇది ఇవాళ వీడియో. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. యానివర్సరీతో పాటు చిన్న ఫ్రిడ్జ్ టూర్ కూడా అయిపోయింది. That's all for today. Thank you for watching. See you in some other video. Bye.